అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ BRAMARAMBHA CHARITABLE TRUST వారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు ఆహార పదార్థాలని, తాగునీరుని అందిస్తున్నాము. అదేవిధంగా గత 3 రోజుల నుండి మేము ఈ యొక్క సహాయ నిధి చేస్తూనే ఉన్నాము. ఎంతోమందికి ఆహారాన్ని, నీటిని, అదేవిధంగా బిస్కెట్లని, కాయల్ని, పండ్లని వాళ్ళకి అందించాము. ఈరోజు కూడా మా శ్రీ BRAMARAMBHA CHARITABLE TRUST వారి ఆధ్వర్యంలో ఈ ఆహార పదార్థాలని విజయవాడ వరద బాధితులకు అందించడానికి ముందుకు వెళ్తున్నాము. ఈ యొక్క సహాయ కార్యక్రమానికి మాకు శ్రీ అంజిరెడ్డి గారు మాకు ఎంతో సహాయం చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వెనిగండ్ల పెదకాకాని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయం చేశారు. ఈ యొక్క సహాయానికి శ్రీ బ్రాహ్మణ కాలనీ వాసులు మాకు సహాయపడ్డారు. అదేవిధంగా వెనిగండ్లలోని చాలామంది మాకు సహాయం అందించారు. మా కార్యక్రమాన్ని చూస్తున్నాం, మీరందరూ కూడా మాకు ఏదో విధంగా ఇతోధికంగా మాకు సహాయం చేస్తే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా చేస్తామని మీకు మాట ఇస్తున్నాము. మీరు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు